అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ముందుగా ఈరోజు వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక అద్భుతమైన వీడియో అండి. వీడియో వినగానే ఎగిరి గంతేస్తారు. ఎందుకు అంటే అంతటి అద్భుతమైన వీడియో కాబట్టి. ఎవరైతే దరిద్రంలో బాధలో అల్లాడిపోతున్నారో, అవి తీరక బాధపడుతున్నారో వాళ్ళ దరిద్రానికి ఈ రోజే ఆఖరి రోజు. ఈ రోజే ఫుల్ స్టాప్ పడబోతుంది. ఒక అమ్మవారికి సంబంధించినటువంటి, ఒక వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన మాట అండి, ఒక అద్భుతమైన బీజమంత్రం. ఈ ఎనిమిది అక్షరాల మంత్రం ఒక్కసారి మాత్రమే చెప్పాలి, గుర్తుంచుకోండి. ఇది చెప్పిన వెంటనే మీరు అడిగింది మీ చేతుల్లో ఉంటుంది, మీరు కోరిన మరుక్షణమే. అద్భుతాలు జరగకుండా ఎవ్వరూ ఆపలేరు. మీ తలరాతను మీ చేతులతో మీరే రాసుకునేటటువంటి ఒక అద్భుతమైన మాట. మీరు ఏది కావాలి అని ఆశపడుతున్నారో, మీ జీవితంలో నుంచి ఏది పొందాలి అనుకుంటున్నారో, ఏం సాధించాలి అనుకుంటున్నారో వాటన్నింటినీ కూడా మీ పాదాల వద్దకు తీసుకువచ్చి పెట్టే మాట ఈ మాట. మరి అంతటి అద్భుతమైన మాట ఏంటి? ఇది వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక మాట అండి. ఎంత మనకు తెలుసు వారాహి అమ్మవారి శక్తి గురించి తెలుసు, ఆ వారాహి అమ్మవారు చాలా పవర్ఫుల్ అని తెలుసు. మన వీడియోలో వారాహి అమ్మవారి గురించి చాలా చెప్పుకున్నాం, విన్నాం. అమ్మవారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చెయ్యాలే కానీ మనం కోరింది కోరినట్టు తెచ్చి మన దగ్గర పెడుతుంది అమ్మ. మన చేతుల్లోకి మన దోసిట్లోకి నింపు వెళ్తుంది వారాహి అమ్మ. మరి అంతటి అద్భుతమైన మాట ఏంటి? అది ఎప్పుడు రాయాలి, ఎలా చెప్పాలి, ఏంటి దానికి నియమాలేంటి అని తెలుసుకోవాలనుందా? అయితే ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో అవసరం ఎవరికైతే ఉంది అని మీ మైండ్లో అనిపిస్తుందో వాళ్లకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నిన్న ఒక అమ్మాయి నాకు మెసేజ్ చేసిందండి, అక్క నిజంగా చాలా చాలా thanks అక్క, సో హ్యాపీ అక్క, ఈ గురూజీ గారికి మీరు చెప్పినట్టు ఒక్కసారి కాల్ చేశాను, గురూజీ గారు ఫోను ద్వారానే పూజల ద్వారానే నా ప్రాబ్లంకి సొల్యూషన్ అన్నది ఇచ్చారు. నా భర్త అస్తమానం తాగి తాగి తన ఆరోగ్యాన్ని చెడగొట్టుకున్నాడు. అలాగే ఇంటికి ఒక్క రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు. నా కష్టం మీద ఏదో ఆ కుటుంబాన్ని అలా పోషించుకుంటూ వస్తున్నాను. నిజంగా ఈ జీవితమే ఎందుకు అని ఒక నిమిషం అనిపించేది నాకు. కానీ పిల్లల కోసం అలా బ్రతికాను. మీరు చెప్పినట్టు ఈ గురూజీ కాల్ చేశాను, నా భర్తలో పదిహేను రోజుల్లోనే మార్పు వచ్చిందక్క. నిజంగా గురూజీ చాలా అద్భుతంగా చెప్పారు, చాలా చక్కటి పరిష్కారం ఇచ్చారు. గురూజీకి thanks చెప్పాలక్క అంటూ తన హ్యాపీనెస్ని ఎంతో హ్యాపీగా షేర్ చేసుకుందండి అమ్మాయి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం, మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా కూడా ఫోను ద్వారానే పరిష్కారం చూపిస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీవి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగింది అన్నా, లేదంటే చెడు వ్యసనాలకు బానిసలై ఉన్నా, ఒక్కటి కాదు రెండు కాదండి, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, మానసిక సమస్యలు, మనిషికి వచ్చే ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా పూజల ద్వారానే పరిష్కారం చూపిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మన వీడియో విషయానికి వస్తే, ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటూ ఉంటామంటే, అసలు ఈ దరిద్రం ఏంట్రా బాబు, ఈ జీవితం ఏంటి ఇలా ఉంది, ఏది పట్టుకున్నా మాడి మసైపోతుంది, బొగ్గైపోతుంది కదా, నేను ఎక్కడ చెయ్యి పెట్టినా కూడా మాడి మసైపోతుంది, అసలు ఏది ముట్టుకోవాలన్నా పట్టుకోవాలన్నా ఏ పని చెయ్యాలంటే కూడా భయం వేస్తోంది, నేను తలపెట్టిన పని కూడా నన్ను చూసి భయంతో ఆమడ దూరం పరిగెడుతోంది, పోనీ ఏ కో కొద్దిపాటో అదృష్టమైనా ఉందంటే ఆ అదృష్టం కూడా నన్ను చూడగానే గజగజ వణికిపోయి ఆమడ దూరం పరిగెడుతోంది. వీడి తలరాతేంద్ర ఇట్లా ఉంది, వీడి జీవితం ఏంది ఇట్లా ఉంది, వీడి దగ్గరికి వెళ్ళి నేను అవస్థలు పడలేను అనుకుంటుందేమో, అదృష్టం కూడా పరిగెడుతోంది. ఎంత ప్రయత్నించినా అదృష్టం నా దగ్గరకు రావటానికి ఇష్టపడటం లేదు. రేయి లేదు, పగలు లేదు. కష్టపడిన వాడిని కష్టపడినట్లే ఉన్నాను, కానీ జీవితం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఏంటో ఈ దిక్కుమాలిన జీవితం, ఛీ, ఇలా భరించటం కంటే చావటమే నయం. కోరిన ఉద్యోగం లేదు, కావాల్సిన డబ్బు లేదు, ఆశపడిన జీవితమూ లేదు, ఇంకెందుకు ఈ జీవితం? ఎంత ప్రయత్నించినా ఇవన్నీ నా దగ్గరికి రావాలంటే భయపడి పారిపోతున్నాయి, నా దరిదాపుల్లో కూడా తొంగి చూడటం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే భయపడుతున్నారో, ఎందుకంటే ప్రతినిత్యం ఈ మాటలు ఏవైతే ఉన్నాయో ఇవి మనం అనుకుంటూనే ఉంటాం. ఎప్పుడు మనం నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు, అనుకున్న పనులు అనుకున్నట్లుగా సక్రమంగా జరగనప్పుడు, మన కష్టానికి తగిన ప్రతిఫలం రానప్పుడు, మన కష్టానికి తగిన డబ్బులు రానప్పుడు, మనల్ని ఎవరు అర్థం చేసుకోకుండా ఇబ్బంది పెడుతున్నప్పుడు జీవితం ఒక నరకంలా ఉండిపోతుంది. అప్పుడు మనల్ని, మన తలరాతని, మన జీవితాన్ని కూడా మనం తిట్టుకుంటూనే ఉంటాం కదా, తిట్టుకుంటూ బాధపడుతూ గడిపేస్తూ ఉంటాం. నిజానికి ఇవన్నీ లేకపోతే మనిషి జీవితం ఎంత బాధాకరం అంటే అనుభవించే వాళ్ళకే తెలుస్తుందండి. చూసే వాళ్ళకేమో అంటారు, కానీ అనుభవిస్తే తెలుస్తుంది.
ఇంకొంతమంది ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళకి రిజల్ట్ ఉండదు, వాళ్ళు ఏది కలిసి రాదు. అలా కొంతమంది ఉంటారు. అలాంటి వారందరికీ అదృష్టాన్ని తెచ్చిపెట్టే ఒక మాట అండి. అదృష్టం వెనుక మీరు పరిగెత్తటం కాదు, మీ వెనకే అదృష్టం పరిగెత్తేలా చేసేటటువంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక వారాహి అమ్మకు సంబంధించిన ఒక బీజమంత్రం. అది కూడా ఎనిమిది అక్షరాల బీజమంత్రం. ఈ ఎనిమిది అక్షరాల బీజమంత్రం మీ తలరాతనే మార్చేస్తుంది. అది కూడా మీ చేతులతో మీరే ఆ తలరాతను మార్చేసుకోవచ్చు. మీ జీవితంలో మీకు ఏది కావాలి, ఏది పొందాలి, ఏది సాధించాలి, ఏది అనుభవించాలి అని మీరు అనుకుంటున్నారో వాటన్నింటినీ మీ కాళ్ళ దగ్గరకు తీసుకువచ్చి పెట్టే ఒక అద్భుతమైన మాట ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది ఎవరెవరికి యూజ్ అవుతుంది అంటే, దీన్ని ఎలా రాసుకోవాలి అంటే, ఒక వైట్ పేపర్ తీసుకోండి. బ్లాక్ కలర్ పెన్ తప్పించి ఏ కలర్ పెన్ అయినా కానీ యూజ్ చేయండి. ఇలా పేపర్ తీసుకున్నాక ఏ టైం అయినా పర్లేదు, కాకపోతే మైండ్ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా పెట్టుకోండి. ఎలాంటి గజిబిజులు వద్దు, ఎలాంటి టెన్షన్స్ వద్దు. ఇప్పుడు మీ మనసులో తిరుగుతున్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగం లేదు, డబ్బు లేదు, చాలా అప్పులు ఉన్నాయి, ఇల్లు లేదు, కారు లేదు, బంగ్లా, ఇవన్నీ కూడా కాసేపు పక్కకు పెట్టేసేయండి. నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను. నేను ఈరోజు వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఈ బీజమంత్రాన్ని నేను చెప్పుకుంటున్నా కాబట్టి ఇక మీదట నా జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. నేను కోరుకున్నట్టుగా నా జీవితం మారిపోతుంది, నా చేతులతో నేను మార్చుకోబోతున్నాను అని ఒక పాజిటివ్ ఆలోచనలు, థాట్స్ అన్నవి మనసులో నింపుకోండి. అలా చేయటం వల్ల మీకు ఒక మనసుకి, మెదడుకి ప్రశాంతత చేకూరుతుంది. ఆ ప్రశాంతత చేకూరిన మనసు మైండ్తో ఏం చేసినా కూడా సక్సెస్ అవుతుంది. అలా ఏ శబ్దాలు లేకుండా మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చెయ్యరు అనుకున్నప్పుడు ప్రశాంతమైన చోట్ల కూర్చోండి. ఒక వైట్ పేపర్ తీసుకోండి. మీకు నచ్చిన కలరు, మీకు ఏది నచ్చుతుందో, గ్రీను, రెడ్, పింకు, బ్లూ, ఇలా మీకు నచ్చిన కలర్ తీసుకోండి, ఒక బ్లాక్ తప్పించి. ఇక దాని మీద ఏం చేస్తారు, వైట్ పేపర్ మీద ముందు మీ సమస్య కానీ మీ కోరిక కానీ, సమస్య అంటే అప్పులు తీరటం, ఇలా మీకు ఏవైతే ఉంటాయో కొన్ని కోరికలంటే ఇల్లు, కారు, బంగ్లా, కోరుకున్న వ్యక్తితో పెళ్ళి, ఇలా రాసుకోవాలి వైట్ పేపర్ మీద. అప్పులు తీరాలి, జాబ్ రావాలి, జాబ్లో ఇంక్రిమెంట్స్ రావాలి, జాబ్లో ప్రమోషన్స్ రావాలి, కోరినంత డబ్బు రావాలి, ఇష్టపడిన వ్యక్తితో వివాహం జరగాలి, సంతానం కలగాలి, ఇల్లు కట్టుకోవాలి, కారు బంగ్లా కొనాలి, నగలు కొనాలి, ఎగ్జామ్స్లో మంచి సీట్ కొట్టాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, ఇంట్లో ప్రశాంతత కావాలి. ఇలా మీ కోరిక సమస్య ఏవైతే ఉన్నాయో అది మైండ్లో ఫిక్స్ అవ్వండి. అది ఫిక్స్ అయ్యాక ఈ వైట్ పేపర్ మీద ముందుగా అది రాయండి, మీ కోరిక సమస్యని. ఆ తర్వాత కింద ఏం చేస్తారు అంటే వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక బీజ మంత్రాన్ని రాయాలి. అదేంటి అంటే ఓం యంగ్ శ్రీం యంగ్ ట్రిపుల్ సెవెన్, ఓం యంగ్ శ్రీం యంగ్ ట్రిపుల్ సెవెన్. మీకు స్క్రీన్ మీద ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసుకొని తప్పులు లేకుండా ప్రశాంతమైన మనసుతో నమ్మకంతో చెయ్యండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏది కోరుకుంటున్నారో అది మీరు కోరిన ఒక గంట నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపు మీ చేతిలో పడుతుంది. ఎందుకంటే ఇది వారాహి అమ్మకు సంబంధించినటువంటి అద్భుతమైన బీజమంత్రం. వారాహి అమ్మని మనం మనస్ఫూర్తిగా తలుచుకోవాలే కానీ ఎన్ని అద్భుతాలైనా చేసి చూపిస్తుంది. మీరు ఇలా రాసే ముందు వారాహి అమ్మవారిని పూజ చేసుకోండి. ఇంట్లో వారాహిదేవి ఫోటో లేదు అని అంటే కనుక మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి. ఆ మట్టి ప్రమిదలో అమ్మ, ఆ వెలుగులో అమ్మని చూడండి, వారాహి అమ్మని చూడండి. అక్కడ అమ్మ ఉందని భావించి ఆ తర్వాత మీరు ఇలా రాసుకోవటం మొదలు పెట్టండి. ఇలా ఆ పేపర్ మీద మీరు ఎన్నిసార్లు రాస్తారంటే ఏడు సార్లు రాయాలి. ఓం యంగ్ శ్రీం యంగ్ ట్రిపుల్ సెవెన్ అని ఏడు సార్లు రాయాలి. ఇలా మీకు ఒక్క గంటలో రిజల్ట్ రావచ్చు, ఒక రోజులో రిజల్ట్ రావచ్చు, లేదా ఫైవ్ డేస్లో రావచ్చు, సెవెన్ డేస్ లేదా twelve days, twenty one days. ఇలా మీ కోరిక తీరేదాకా ప్రతిరోజు కూడా ఇలా సెవెన్ టైమ్స్ ఈ మాటని మీరు రాసుకోండి. మీరు కోరింది కోరినట్టు మీకు ఖచ్చితంగా మీ చేతికి అందుతుంది, మీకు దొరుకుతుంది, మీకు కావాల్సింది మీరు పొందుతారు. ఇక నియమాలు అంటే ఇక అమ్మవారికి సంబంధించింది కాబట్టి వద్దు, పీరియడ్స్ వద్దు, నాన్ వెజ్లో ఉన్నప్పుడు చెయ్యకండి. మనం దీపారాధన కూడా చేస్తున్నాం కాబట్టి పీరియడ్స్లో నాన్ వెజ్లో ఉన్నప్పుడు చెయ్యకండి. ఇంకా మిగతా ఎప్పుడైనా ఏ సమయంలోనైనా చేసుకోండి. ఇలా చేసుకుని మీ బాధలన్నీ, మీ సమస్యలన్నీ దూరం చేసుకుంటారని, మీరు కోరిన వాటినన్నింటినీ మీరు సొంతం చేసుకుంటారని భావిస్తూ I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.